Good evening, welcome to Today Mirror YouTube. Me senior citizen. ముందుగా disclaimer, it is educational purpose only, it is not buy or sell recommendation అని గుర్తించండి. సో మీ ముందు ఒకటి సమగ్ర స్టడీ రిపోర్ట్ ఒకటి మీ ముందు తీసుకొచ్చాను. ఒక బెస్ట్ కంపెనీ, బెస్ట్ ఆర్గనైజేషన్, అదే మన LIC HOUSING FINANCE. ఇది ఇప్పుడు ఈ షేర్ ఇప్పుడు తేవడం కూడా మంచి టైం అని, మంచి టైమింగ్ అని అనుకుంటున్నా. ఎందుకంటే బడ్జెట్ వస్తుంది. బడ్జెట్లో హౌసింగ్కు చాలా పెద్దపీట వేయబోతున్నారు. హౌసింగ్కు లోన్స్ ఇవ్వడానికి గవర్నమెంట్ బడ్జెట్లో చాలా కేటాయించబోతుంది కాబట్టి ఈ షేర్ ఇప్పుడు చాలా సమ్మతంగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా ఇది ఆల్మోస్ట్ 25% పెరగడానికి అవకాశం ఉంది. తక్కువ వాల్యూస్ ఉంది. సో మనం డీటెయిల్గా చూస్తే మీకు అర్థమవుతుంది, మీకు అలా అనిపించే అవకాశం ఉంది. So first LIC housing corporation, ఇది ఎల్ఐసి ప్రమోట్ చేసిన company, almost government company. Current market 734 ఉంది. ఇయర్ హై 760 ఉంది. ఆల్మోస్ట్ ఇయర్ హైకి పోయి కిందికి వచ్చేసింది. అండ్ లో 383 ఉంది. బుక్ వాల్యూ బాగుంది, బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవచ్చు, 572. ఎప్పుడైనా కానీ బుక్ వాల్యూ కన్నా షేర్ కనీసం డబల్ డబల్ ఉండాలి జనరల్గా. అదే మీకు వేరే వేరే ఫైనాన్స్ అన్ని చాలా ఎక్కువ పెరిగింది. ఇది గవర్నమెంట్ కంపెనీ మూలంగా తక్కువ ఉందని నేను భావిస్తున్నా. ఇది 1000 రూపీస్ పైన ఉండాల్సిన షేరు 572 ఉంది, అది గుర్తించండి. అండ్ ఫేస్ వాల్యూ కూడా ₹2, EPS ₹86.60 per share ఉంది. ఇది చాలా బాగానే ఉంది. పిఈ అయితే చాలా చాలా తక్కువ ఉంది, 8.48. ఇంత ఇంత మంచి గవర్నమెంట్ కంపెనీకి ఇంత పిఈ ఉండడం అనేది చాలా తక్కువ. మీరు ఇంకా కింద కింద ఇన్ఫర్మేషన్ చూస్తే మీకే అయిపోతుంది. ఇండస్ట్రీ పిఈ కూడా 19.07 ఉంది. But PE, the price earning to growth ratio అనేది పాయింట్ పైన ఉంది. మీకు ఇంతకుముందు చెప్పాను, వన్ వన్ కన్నా తక్కువ ఉండాలి, వన్ కానీ వన్ కన్నా తక్కువ ఉండాలి. మేము ఇంతకుముందు పిఈజీ రేషియో కొన్ని సిక్స్ సిక్స్ సెవెన్ చూపించాము, చాలా తక్కువ ఉంది. ఇక్కడ ఆర్ఓసీ ఎందుకో స్క్రీనర్లు ఇవ్వలేదు. ఇక్కడ ఆర్ఓఈ కూడా బ్రహ్మాండంగా ఉంది, 16.22. So last year profit 4,760 crores. దీని క్యాపిటల్ చూస్తే చాలా ఆశ్చర్యంగా పోవచ్చు మనము. Only 110 crores మాత్రం ఉంది. అంటే ఆల్మోస్ట్ 43 times మన క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుంది. డెట్ ఈక్విటీ కూడా ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే ఫైనాన్స్ కాబట్టి. అండ్ ఎల్ఐసి దీనికి సపోర్ట్ ఉంటాయి కాబట్టి ఎయిట్ ఎయిట్ టైమ్స్ ఎక్కువ ఉంది. అంటే 2 crores 52 lakhs 88. ఇదంతా హౌసింగ్కి ఇస్తారు కాబట్టి ఇదంతా ఫండింగ్ అంతా ఎల్ఐసి వాళ్ళు ఇస్తుంటారు. సో డెట్ డెట్ ఉంటుంటే, హౌసింగ్ ఫైనాన్స్ కాబట్టి, సో డెట్ ఉండి ఉండి కూడా ఇంత ఇంత ఇంట్రెస్ట్ పే చేసి కూడా సంవత్సరానికి 4,760 సంపాదించింది. దీని రిజర్వ్స్ కూడా చాలా ఉన్నాయి, 31,367. So capital తక్కువ ఉండి రిజర్వ్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఫ్యూచర్లో దీనికి బోనస్ షేర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే it is only my expectation. Future ఎప్పుడు వస్తుందో చెప్పలేము, one year, 2 years, 3 years. But ఎందుకంటే ఇలాంటి ఉన్నప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ డిసిషన్ చేసుకుంటే క్యాపిటల్ 110 ఉంది, రిజర్వ్స్ ఆల్మోస్ట్ 300 టైమ్స్ ఎక్కువ ఉంది కాబట్టి బోనస్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు షేర్ పెరగడానికి అవకాశం ఉంది. డివిడెండ్ కూడా మనం మే 15 24కి ఇచ్చింది రూపీస్ 9 రూపీస్, అది గుర్తించండి. ఇక్కడ మీ ప్రమోటర్ స్టేక్ 40% ఉంది, almost 40%. And foreigners 22.59 and mutual funds వారు బాగున్నారు 21.9. వీళ్ళు గత ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి స్టేక్ పెంచుకుంటున్నారు. పబ్లిక్ దగ్గర అంతకుముందు 15.3 ఉంటే ఇప్పుడు 10.8 ఉంది. సో ప్రతి సంవత్సరం పబ్లిక్ మన షేర్ తగ్గుతుంది. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ వారు, ఎల్ఐసి వారు, ఎల్ఐసి మన ఫారినర్స్ వాళ్ళు దీన్ని బై చేస్తున్నారు కాబట్టి మన పబ్లిక్ దగ్గర తగ్గింది, అది గుర్తించండి. సో ఇది కంపెనీకి, షేర్ హోల్డర్స్కు మంచి శుభ సూచిక. అండ్ మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా 40,300 ఉంది, మంచి బాగుంది. టార్గెట్ ఇప్పుడున్న రేట్ పక్క వచ్చి 850 అండ్ 1000 అని మనం ఇచ్చచ్చు. బట్ ఈ share buy and dips strategy, fundamental company. ఈ షేరు కొన్న తర్వాత అమ్మడానికి, నష్టానికి ఎప్పుడు అమ్మకూడదు. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకోవాలి. ఫ్యూచర్లో ఇంకా చాలా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది ఆల్రెడీ ఈ మధ్య చాలా పెరిగింది, ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఈ షేరు 5%, 10% తగ్గినప్పుడు కొనడానికి ప్రయత్నించాలి. ఇది ఇన్వెస్ట్మెంట్ స్టాక్ కింద తీసుకోవాలి, అది గుర్తించండి. సో మీకు కొన్ని కొన్ని important notes. Trend line ఒక వెబ్సైట్ ఉంది, మీకు తెలుసు, మీకు చాలా మంది తెలుసుంటుంది. రిమార్క్స్, దాని రిమార్క్స్ ఈ కంపెనీ మీద స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ ఇన్వెస్ట్మెంట్ మా కంపెనీలో 6,300 crores investment కింద పెట్టింది. దీని క్యాష్ ప్రస్తుతము 1,655 crores ఉంది. ఇది March 31 2024 వరకు. And 43 times more net profit capital, అంటే క్యాపిటల్ కన్నా నెట్ ప్రాఫిట్ 43 టైమ్స్ ఎక్కువ సంపాదించినట్టు దీని అర్థం. కమింగ్ బడ్జెట్ వస్తుంది కాబట్టి more fund allocation for housing loans రావచ్చిన ఒక ఇది. దీని యొక్క పీర్ కంపెనీస్ అంటే ఈ టైప్లో ఇచ్చే హౌసింగ్స్లో పిఎన్బి హౌసింగ్ ఉంది, కెన్ఫిన్ హోమ్స్ ఉంది, హుడ్కో ఉంది, ఆవాస్ ఫైనాన్స్ ఉంది. వీటి యొక్క పిఈ చాలా ఎక్కువ ఉంది, LIC HOUSING PE చాలా తక్కువ ఉంది. సో మంచి కంపెనీ అని చెప్పచ్చు. బట్ కొద్దిగా కొద్దిగా పెరిగినా, అంటే ఇది ఆల్మోస్ట్ 1000, 11, 1200 ఉండాల్సిన షేర్ తక్కువ రేట్లు ఉంది. సో దీన్ని అక్యుములేట్ చేయడం అనేది చాలా మంచిది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీకు సోర్స్ స్క్రీన్ వెబ్సైట్ నుంచి ఇవ్వడం జరిగింది. సో ఫండమెంటల్ డాటా, మీ డాటా మళ్ళొకసారి మీరు వీడియోని పాజ్ చేసుకోండి. మంచి ఫండమెంటల్ డాటా ఉంది. సో మనం కొద్దిగా టెక్నికల్గా చూద్దాం. టెక్నికల్గా కూడా చూస్తే ఇక్కడ మీకు కనిపించేది ట్రేడింగ్ వ్యూ వాళ్ళది. ఇక్కడ మా మంత్లో పెట్టాను. ప్రతి క్యాండిల్ మంత్లో ఉంది. ఇది చూడండి, బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఇది ఏప్రిల్ 17 అప్పుడు ఆల్మోస్ట్ 700 పైన ఉంది, ఏప్రిల్ 2017లో. అండ్ ఇది ఇక్కడ చూస్తే జూన్ 19లో 565 6 516 తగ్గింది అప్పుడు ఆల్మోస్ట్ కరోనా టైంలో. బట్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మార్చ్ 23 నుంచి అదే కంటిన్యూ 380 నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 730 ఉంది. సో ఫ్యూచర్లో పోయే అవకాశం, పైకి పోయే అవకాశం ఉంది. ఇది మంత్లీ, ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. మూవింగ్ ఇవన్నీ మూవింగ్ యావరేజ్ పైన ఉంది ఇది మంత్లీగా. సో మనం వీక్లీ పరంగా చూద్దాం. వీక్లీ పరంగా చూస్తే మీకు ఐడియా వస్తుంది వీక్లీ పరంగా ఎలా ఉందనేది. సో కొంచెం డీటెయిల్ చూద్దాం. వీక్లీ పరంగా చూడండి, వీక్లీ పరంగా కూడా అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అయింది. ఆల్మోస్ట్ 600 ఆ లెవెల్లో కన్సాలిడేషన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి జంప్ తీసుకుంది. అండ్ డే పరంగా చూస్తే కూడా, డైలీ పరంగా చూస్తే కూడా మీకు ట్రెండింగ్ చెప్పవచ్చు. సో కంప్లీట్గా మూవింగ్ యావరేజ్ ఉంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మీకు జూన్ 4th నాడు తెలుసు, ఆ రోజు పెద్ద మన మార్కెట్ పడిపోయింది. ఆ రోజు ఆల్మోస్ట్ ఈ షేరు ఎంత పడిపోయిందంటే మీరు చూడండి, 545 పడింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 200 రూపీస్ పెరిగింది. ఓన్లీ ఒక 10-15 డేస్లో 200 రూపీస్ పెరిగింది. అక్కడ నుంచి మీకు ప్రతిరోజు కూడా కంటిన్యూగా పెరుగుతుంది. బట్ లాస్ట్ 3 డేస్ తగ్గి మళ్ళీ పెరగడం స్టార్ట్ అవుతుంది. బడ్జెట్ ఉంది కాబట్టి ఈ షేర్ పెరగడానికి ఉంది. ఇది ఫండమెంటల్ షేరు, ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ప్రమోటర్ LIC అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ షేరు హౌసింగ్లో డిట్టా అని చెప్పచ్చు. అండ్ మిగతా కంపెనీ కూడా పిఈ కానీ మిగతా డాటా కూడా మీ డాటా చూసారు, డాటా బాగుంది. సో దీన్ని ఇన్స్టాల్మెంట్ టైప్లో తగ్గినప్పుడు ఒక ఈ రేట్ కొంటే తగ్గినప్పుడు తీసుకోవడం అనేది నా యొక్క ఆలోచన. మీరు కూడా మీ రీసెర్చ్ చేసి మీ యొక్క విజ్ఞతను పాటించి డాటాను ఒకసారి స్టడీ చేసి, చార్టు స్టడీ చేసి మీ యొక్క పెట్టుబడి నిర్ణయం తీసుకుంటాను భావిస్తున్నాను. సో ఇది ముగించే ముందు మరొకసారి మీ అందరికీ request, please subscribe and like. So మీ యొక్క సబ్స్క్రిప్షన్ అండ్ లైక్ నాకు మోరల్ సపోర్ట్ వస్తుంది. మీకు నాకు మరింత ప్రతిరోజు ఒక షేర్ని ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మీరు కూడా నాకు రిక్వెస్ట్ అంటే ఈ షేర్ ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రతి షేర్ కూడా నోట్ చేసుకోండి. మళ్ళీ వాటిని తగ్గినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ గుర్తు చేసుకుని వాటిని కొనడానికి ప్రయత్నం చేస్తే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని కారణాలు మీకు తెలుసు, 100 కారణాలు ఉంటాయి ఒక షేర్ తగ్గడానికి, మంచి షేర్ అయినా కూడా. అప్పుడు మీకు ఇవి ఇన్ఫర్మేషన్ డాటాను గుర్తుపెట్టుకుంటే మీకు లాభాలు వచ్చే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం అంటే PNB housing కానీ, కెంపిన్ హోమ్స్ కానీ, హుడ్కో ఆవాస్ ఎప్పుడైతే ఇవి పెరుగుతుంటుందో ఈ షేర్ కూడా పెరగడానికి ఉంటుంది, ఎందుకంటే సేమ్ గ్రూప్ కాబట్టి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.